మత్తయి సువార్త పదకొండు అధ్యాయము పదకొండవ వచనం చూస్తే ఈ మాట చదువుతుంది. స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. ఆమేన్. కనుక దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. భూమి మీద యోహాను కంటే గొప్పవాడు లేడని చెప్పారు. కానీ పరలోక రాజ్యం విషయం విషయం వచ్చినప్పుడు నీవు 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 లేక మనము ప్రతి వారు కూడా ఎవరైతే తన్ను తాను తగ్గించుకొని పరిశుద్ధాత్మ దేవుని యొక్క నామముందు నిలిచి ఉండుటకు ఇష్టపడి దేవుని యొక్క చిత్తము నెరవేరుస్తూ దేవుని యొక్క మాట యందు లోబడుతూ దేవుని యొక్క ఆజ్ఞకు లోబడుతూ దేవుని యొక్క ఉద్దేశానికి దేవుని యొక్క వాక్యం విషయమే దేవుని యొక్క మాట విషయమే తన్ను తను తగ్గించుకున్న వారై దేవుని రాజ్యం ప్రాముఖ్యమైనదని ఎవరైతే వెంచుకొని వెంచి దేవుని కొరకు భూమి మీద ఉన్న ఘనమైన వాటిని విడిచి దేవుని మహిమ కోసం ప్రభు యొక్క మార్గమున కైకొని దేవుని యొక్క చిత్తము నెరవేర్చ కోసం ప్రభు చిత్తంలో నిలిచి నిలిచి ఉండుట కోసం ఎవరు ఆశపడుతున్నారో, ఎవరు ఎదురు చూస్తున్నారో, ఎవరు అందుకొరకు కనిపెట్టుకుంటున్నారో, ఎవరు ఆ విషయంలో కనిపెట్టుతున్నారో దేవుడు చదివిస్తున్నవాడు. ఎవరైతే ఆ విషయాన్ని కైకుంటున్నారో వారి గురించి చెప్తున్నాడు. పరలోక రాజ్యములో అల్పుడైన వాడు తనకంటే గొప్పవాడు.